పుంగనూరు దూడలంటే మామూలుగా 15 నుంచి 18 అంగుళాల ఎత్తులో జన్మిస్తుంటాయి. అయితే ఆవుకు కేవలం 12 అంగుళాల ఎత్తులో బుల్లి దూడ జన్మించింది. ఈ ఘటన కోనసీమ జిల్లా ఆలమూరు మండలం గుమ్మిలేరులో చోటు చేసుకుంది. అదే గ్రామానికి చెందిన రెడ్డి సత్యబాబు ఆవుల పెంపకంలో ప్రత్యేక గుర్తింపు పొందారు. లేడి పిల్లల పుంగనూరు ఆవు దూడ కనిపిస్తోంది. ఆ దృశ్యాలు కట్టిపడేస్తున్నాయి. ఇంత చిన్న దూడలు పుట్టడం అరుదు అని అంటున్నారు పశువైద్యులు.
వచ్చింది లైటింగ్. టాటోడు వస్తున్నాడు ఇలాగా. అలా అలా బాగుంది.
మా రావణ గురించి వస్తున్నా, అది కూడా కట్ చేయదు.